No party No right to arrest me. I have right to an advocate. ఎవరు చెప్పారు? ఇన్ రైటింగ్ చేయండి నాకు. మర్యాదగా మీతో కోఆపరేట్ చేస్తుంటే మీరు ఇంతమందిని పెట్టి హడావుడి ఎందుకు చెప్పండి? రైట్ టు అన్ అడ్వకేట్. ఆడ పోయినాక వాళ్ళని చెప్పమనండి. మీరెందుకు A C B, you're not A C B.
నేను అడిగినా
వాళ్ళని అడుగుతాను. లేదంటే ఇటు ఇటు వెళ్ళిపోతుంది. Your wish. Extensive arguments A C B చేసింది. జడ్జిమెంట్ రిజర్వ్ అయ్యింది. జడ్జిమెంట్ రిజర్వ్ అయిన తర్వాత అసలు నన్ను పిలిచే అవసరం లేదు, పిలిచాను, అయినా వచ్చిన వచ్చినాక మీరు నా లాయర్ రాకూడదు అంటే నేను ఇన్ రైటింగ్ ఇవ్వండి, నేను లాయర్ రాకూడదు ఇన్ రైటింగ్ ఇవ్వండి ఇవ్వండి నేను వెళ్ళి- నేను ఉంటాను ఇక్కడే వెయిట్ చేస్తాను, రోడ్డు మీద ఇక్కడ కూర్చోమని ఇక్కడ కూర్చో. ఇన్ రైటింగ్ ఇవ్వమనండి, లాయర్ రావడానికి వీల్లేదు అంటే. లేదంటే మీరు వద్దు అంటే వెళ్ళిపోతాను, మీ ఇష్టం.
డిస్కషన్ చేస్తాను. ఉండండి, డిస్కషన్ లేదు లేదు డిస్కషన్
లేదు మీకు లెటర్ ఇచ్చి వెళ్ళిపోమంటే మీకే లెటర్ ఇచ్చి వెళ్ళిపోతాను. నేను వెళ్ళమంటే వెళ్ళిపెట్టి వెళ్ళిపోతాను, మరి మీ ఇష్టం. నేను I have to do this. ఇటు వెళ్ళిపోమంటే ఇటు వెళ్ళిపోతాను. మరి you have no right to arrest me. I have right to an advocate. ఎవరు చెప్పారు ఇన్ రైటింగ్ ఏంటి నాకు? పద్ధతి కాదు కదా. ఇంత మర్యాదగా మీతో కోఆపరేట్ చేస్తుంటే మీరు ఇంతమందిని పెట్టి హడావుడి ఎందుకు చెప్పండి? Right to an advocate. ఆడ పోయినాక వాళ్ళని చెప్పమనండి. మీరెందుకు చెప్తున్నారు? A C you're not A C B, వాళ్ళు ఏసీబీ చెప్తారు.
నేను అడిగినా సార్, నేను అడిగినాకనే వద్దన్నారు.
వాళ్ళు వాళ్ళు చెప్పనండి నాకు, నేను వాళ్ళని అడుగుతాను కదా, వాళ్ళు చెప్పనండి నాకు. ఇక లేదంటే ఇటు ఇటు వెళ్ళిపోతాను, మరి మీ ఇష్టం. Is your wish.
నేను అడిగి.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.